ధైర్యంగా మనం కూడా చెప్పలేము. ఎందుకంటే ప్రజలకు ఈ విధమైన సేవ చేసినటువంటి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలందరూ రుణపడి ఉండాలి. అయితే కొన్ని విషయాలు ఏం జరిగిందంటే, వాలంటరీ వ్యవస్థ, ఆ వ్యవస్థ ద్వారానే పంపిణీ చేశారు. కానీ గ్రామ లీడర్ను ఒక ఎంపీపీ కానీ, ఒక మండల ఎంపీటీసీ కానీ, ఒక జెడ్పీటీసీ కానీ, ఒక సర్పంచ్ కానీ, ఒక వార్డు మెంబర్ కానీ ఎవరిని కూడా పట్టించుకోవడం గాలికి వదిలేసినారు. ఇదైతే వాస్తవం. మనం తిట్టుకోవచ్చు, తిట్టుకునే అభ్యంతరం లేదు. మనం వాళ్ళందరినీ మర్చిపోయారు కాబట్టి మనకి ఈ పరిస్థితి పట్టింది. మేము ఎప్పటి నుంచో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత ప్రతి కార్యకర్త వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మనం సీఎం కావాలని దృఢ సంకల్పంతో కష్టపడినారు. కష్టపడినప్పటికీ అందరి కష్టం ఫలించింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు ఇచ్చే పథకాలన్నీ కూడా మన కార్యకర్తల ద్వారా పోయింటే కంపల్సరిగా మేము ఇంటికి పోయినప్పుడు ఏం రా సుబ్బారెడ్డి, మేము ఎలాంటి ఇచ్చినాం, ఈ స్కీమ్ ఇచ్చినాం మీకు, ఇంకా రాబోయే రోజుల్లో మళ్ళా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవుతారు, మీకు ఏం కావాలో చేస్తాము అని చెప్పే ధైర్యం మాకు ఉంటుంది. వాళ్ళు నిలదీసే సత్తా మాకు ఉంటుంది. మా ద్వారా పోకుండా స్కీములన్నీ మీ ఇష్టం వచ్చి ఇష్టారాజ్యంగా వాలంటరీ వ్యవస్థ ద్వారా పంపిణీ చేయడం జరిగింది. దాంతోనే మనకు నష్టం జరిగింది. మనం కూడా, నేను కూడా నాకన్నే విలువ వాలంటీర్కి ఇచ్చారు. మీటింగ్ పెట్టుకుంటే మనం వాళ్ళ శాలువ కప్పి సన్మానం చేసి వాళ్ళ కాళ్ళ మొక్కే పరిస్థితి. నాయకులకు విలువ లేదు. చెత్త మనం పెట్టినామే, వాడు మనకేమో చేస్తాడు? వాళ్ళ టీడీపీ వాళ్ళు వస్తారు మన దగ్గరికి. వాళ్ళ దగ్గరికి వస్తే ఆ వాలంటీర్ ఏమంటారంటే, అబ్బా నాయన మా సుదర్శన చూస్తాడు, మనం ఊళ్ళో లేకుండా చేస్తాడు, వాలంటీర్ చెప్తాడు. వానికి ఒక వెయ్యి రెండు వేలు లెక్క చేతులు పెట్టినామంటే సుదర్శన్ రెడ్డి లేదు, శ్రీకాంత్ రెడ్డి లేదు, ఇంకో రెడ్డి లేదు. వారిని బట్టి వైసీపీ కార్యకర్తలకు ఎవరికి మేలు జరగల. ఆ వాలంటీర్ వ్యవస్థ డబ్బులు తీసుకొని మొత్తం టీడీపీ వాళ్ళకే మేలు జరిగింది.